Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు నిందితుడికి జీవిత ఖైదు విధించే అధికారం, శిక్ష తగ్గించే అధికారం సెషన్ కోర్టుకు లేవని, రాజ్యాంగబద్ధమైన న్యాయస్థానంకే అధికారం ఉంటుందని సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాధ్యతకు నిందితుడికి జీవిత ఖైదు కానీ శిక్ష తగ్గించే అధికారం కానీ సెషన్ కోర్టుకు ఇల్లే ఇందరికిచ్చి సుప్రీంకోర్టుకి ఇచ్చిందనమాట. రాజ్యాంగబద్ధమైన న్యాయస్థానానికి మాత్రమే ఆ అధికారం మంత ఇందరికిచ్చి కెత్తడం జరుగుతుందన్నమాట. సరే, మంతం ఫ్రెండ్స్.